సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని అక్రమంగా కలిగి ఉన్న ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 10 కేజీల గంజాయిని, 4 సెల్ ఫోన్స్, ఒక బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకుని సూళ్లూరుపేట సీఐ ఎం మురళీకృష్ణ అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచారు. సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల్లో గంజాయిని అక్రమంగా తరలిస్తున్న కలిగి ఉన్న వారి పేర్లను పోలీసులకు తెలియపరచగలిగారని, తెలియపరిచిన వారి పేర్లు గోప్యంగా ఉంచబడతాయని సీఐ తెలిపారు. సూళ్లూరుపేట పోలీసు వారి తరపున మళ్లీ హెచ్చరిస్తున్నామని, గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు మొదలగు వాటిని అమ్ముతున్నా, వాడుతున్నా ఇక నుంచి మానుకోవాలని, లేదంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారని పోలీసు వారి తరపున తెలిపారు.
తేదీ 8వ తారీఖు చెంగాలమ్మ లేఅవుట్ దగ్గర కొంతమంది గంజాయితో కలిగి ఉన్నారనే సమాచారం మేరకు బ్రహ్మనాయుడు ఎస్ఐ గారు, సూళ్లూరుపేట ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారికి రిక్వెజిషన్ ఇచ్చి పంచాయతీదారుల సమక్షంలో అక్కడికి వెళ్ళగా అక్కడ 6 మంది వ్యక్తులు 10 కేజీలు గంజాయిని వారి వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 4 సెల్ ఫోన్లు, ఒక పల్సర్ బైక్ కూడా తీసుకోవడం జరిగింది. వీరిలో ముఖ్యంగా కంప చంద్రకాంత్ అని ఇతను చెంగాలమ్మ లేఅవుట్లో ఉంటాడు. ఇతను ఒరిజినల్గా నేటివ్ ఆఫ్ స్టూవర్టుపురం. ఇతను చదువుకునే రోజుల్లో గుంటూరులో ఇతనికి కౌశిల్ అనే ఒక అతను పరిచయం అయ్యి ఇద్దరు కలిసి చదువుకొని వారి యొక్క అవసరాల దృష్ట్యా లంబసింగిలో ఉండేటువంటి సుధీర్ అనే వ్యక్తితో పరిచయం పెంచుకొని అక్కడి నుంచి గంజాయి తీసుకొచ్చి సూళ్లూరుపేటలో అమ్మాలని నిర్ణయించుకొని గత 4 నెలల నుంచి కూడా 2-3 సార్లు సూళ్లూరుపేటలో ఉన్నటువంటి శైలేష్ కానీ, శ్రీ కానీ, తడలో ఉన్నటువంటి బోరగ తేజ, నరేంద్ర అనే వ్యక్తులకు అమ్మి 20,000 రూపాయల లెక్కన అమ్ముతున్నారు. వాళ్ళు అక్కడ 12,000 రూపాయలు కొని ఇక్కడ 20,000 అమ్మటం, వీళ్ళు వాటిని తడ, ఆరంబాకం, సూళ్లూరుపేట ఈ పరిసర ప్రాంతాల్లో వారి కస్టమర్లకి అమ్మటం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఈ గడిచిన 10 రోజుల్లో సూళ్లూరుపేట పట్టణంలో 2 కేసులు నమోదు చేసి వీరితో కలిపి 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. గంజాయి ఇంతకుముందు సంగతి పరిస్థితులు మాకు తెలియదు, కానీ మేము వచ్చిన తర్వాత ఈ విధంగా గంజాయి అమ్మేవారి మీద దృష్టిని నిఘా పెట్టడం, తాగేవారి మీద కూడా నిఘా పెట్టి తాగేవారిని కూడా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి కౌన్సిలింగ్ చేయడం ద్వారా వారికి ఎవరు అమ్ముతున్నారో వారి మీద నిఘా పెట్టి ఈ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొంతమంది కూడా మాకు అనుమానితుల లిస్టులో ఉన్నారు, వారి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. గంజాయిని పూర్తిగా నివారించాలనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయంతో మేమందరం కూడా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా టీమ్స్ని పెట్టి ఈ విధంగా గంజాయిని అరికట్టడానికి మా వంతుగా కృషి చేస్తున్నాం. ప్రజలకు కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మీకు ఏదైనా గంజాయికి సంబంధించినటువంటి సమాచారం కనుక లభ్యమైనట్టయితే మాకు సీక్రెట్గా కనుక మాకు తెలియజేసినట్టయితే మేము కూడా ఈ గంజాయిని అరికట్టడంలో మీరు కూడా పాల్పంచుకొని ఈ గంజాయిని పూర్తిగా సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలో నుంచి తొలగించి చేద్దామని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ చంద్రకాంత్ మీనా చీరాల పట్టణం స్టూవర్ట్పురం ఏరియాలో 3 కేసులు ఉన్నాయి. శైలేష్ అని సూళ్లూరుకు చెందిన అతని మీద 4 గంజాయి కేసులు ఉన్నాయి. నరేంద్ర మీనా 3 బైక్ దొంగతనం కేసులు, బుర్రతేజ్ మీద కూడా కేసులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా నేర చరిత్ర కలిగిన వాళ్ళు, తక్కువ సొమ్ముతో ఎక్కువ లాభం పొందాలనే ఉద్దేశంతో అక్కడ 12,000 రూపాయలు కొనుక్కొచ్చి ఇక్కడ 20,000 రూపాయలు అమ్మడం, వీళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని అవి వీళ్ళు కస్టమర్లకు అమ్మడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సమాచారం గంజాయికి సంబంధించిన అక్రమ వ్యాపారాలకు సంబంధించిన సమాచారం కనుక ఏదైనా తెలిసినట్టయితే అందరూ కూడా పోలీస్ శాఖను సంప్రదించి ఇవన్నీ అరికట్టడంలో పాల్పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి.